ఈ వీడియోలో మనం పాస్ట్ బీ ఫామ్ వర్ని వెర్బ్ వన్ ప్లస్ ఇంగ్ ఫామ్తో కలిపి నెగిటివ్ సెంటెన్సెస్ ఎలా చెప్పాలనే దాని గురించి తెలుసుకుందాము. గతంలో జరుగుతూ లేని పనులను గురించి వివరించి చెప్పటానికి ఈ విధమైన వాక్యములను ఉపయోగిస్తూ ఉంటాము. ఫార్ములా ఎలా ఉంటుందంటే subject plus past be form were plus not plus verb one plus ing plus other వర్డ్గా దీని ఫార్ములా ఉంటుంది. సబ్జెక్ట్గా you, we, they plus were. ఇక్కడ వర్ వచ్చినప్పుడు ఇవి మాత్రమే సబ్జెక్ట్స్గా ఉపయోగించాల్సి ఉంటుంది. వర్ అంటే పాస్ట్ బీ ఫాము, దీన్నే హెల్పింగ్ వెర్బ్ అంటాము, సహాయక క్రియ కూడా తెలుగులో సహాయక్రియ అంటాము. Plus not plus verb one plus ing. ఈ verb one plus ing form ఎలా ఉంటుందంటే play plus ing playing, weave plus ing weaving, tell plus ing telling. Play, weave, tell ఇవన్నీ కూడా వెర్బ్ వన్ ఫామ్స్గా ఉంటాయన్నమాట. కొన్ని ఎగ్జాంపుల్స్ చేద్దాము. You were not studying one year ago. మీరు ఒక సంవత్సరం క్రితం చదువుతూ లేరు. We were not singing a song yesterday. మనము నిన్న ఒక పాట పాడుతూ లేము. They were not playing cricket last Sunday. పోయిన ఆదివారము వారు క్రికెట్ ఆడుతూ లేరు. ఇలాంటివి మరికొన్ని సెంటెన్సెస్ మీరు ప్రాక్టీస్ చేసినట్లయితే ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ గురించి పూర్తిగా తెలుసుకోగలుగుతారు. ఈ విధమైన సెంటెన్స్ రాసేటప్పుడు కీవర్డ్స్గా వేటిని ఉపయోగించాలంటే yesterday, previously, last month, last year, last week, last Monday, 2 years ago, 3 years ago, 4 years ago ఇలాంటివి కీవర్డ్స్ను ఉపయోగించి ఈ టైప్ ఆఫ్ సెంటెన్స్ చెప్పవచ్చు. Thank you for watching this video.